అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఇక్కడ టాటా చంద్రశేఖరన్ అని చైర్మన్ చంద్రశేఖరన్ ఒక్కొక్క మృతునికి కోటి రూపాయలు ప్రకటించారు. ఓకే, కానీ ఈ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ రీచ్ అయ్యే టైంలో ఒక ప్యాసింజర్ వీడియో తీసి పెట్టింది, టాటా ఫెయిల్యూర్ కనపడుతుంది అక్కడ. సో దానిపైన ఏం చెప్తారంటే ఎల్ఈడి స్క్రీన్లు పనిచేయకపోవటం, మినిమం బేసిక్స్ అవి, ఏసీ పనిచేయకపోవటం, దాంట్లో ఉన్న ప్యాసింజర్స్ అందరూ ఇలా ఊపుకునే పరిస్థితి, ఏదైనా ఒక జనరల్ కంపార్ట్మెంట్లో ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నటువంటి ప్యాసింజర్స్ లాగా ఇంటర్నేషనల్ ఫ్లైట్లో ఇలా ఊపుకుంటున్నారు ఒక్కపోతని భరించలేక.
దారుణం ఏంటంటే ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్లో అలాంటి సిచ్యువేషన్ ఉంటుందా? మన మామూలు బస్సుల్లో వెళ్ళేటప్పుడే ఏసీ రాకపోతే తాట తీస్తాం. అలాంటిది కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ప్రయాణం చేసే ఫ్లైట్లో ఆ రకమైన స్థితిగతులు ఉండటం అనేది చాలా శోచనీయం.
దాదాపు ఎనిమిది గంటలు ట్రావెల్ చేయాలంట.
ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ రెండోది, అసలు మీకు ఇది ఎయిర్ ఇండియా విమానం. ఇక్కడ కొన్ని మీకు ఆసక్తికరమైన అంశాలు చెప్పాలి
సార్.
మన భారతదేశంలో ఏడు ప్రధానమైన విమానయాన సంస్థలు ఉన్నాయి. అంటే ఓవరాల్గా చూస్తే ఒక ఇరవై ఇరవై రెండు ఉండ ఉండొచ్చు.
ఓకే.
అంటే స్థానికంగా నడిపే విమానాలు ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి బెంగళూరు, హైదరాబాద్ నుంచి చెన్నై ఇలా నడిపే విమానయాన సంస్థలు ఉన్నాయి. అలా కాకుండా నేను ఇంటర్నేషనల్ వైడ్ నడిపే చెప్తున్నా. కార్గో కూడా తీసేసి, ఇవి కూడా లోకల్ తీసేసి ఇంటర్నేషనల్ వైడ్ నడిపే విమానయాన సంస్థల గురించి నేను మీతో చెప్తున్నాను.
ఓకే.
నేను ఆసక్తికరమైన అంశాలు ఏంటంటే ఇక్కడ భారతదేశంలో అతిపెద్ద విమానయాన సంస్థ అంటే అరవై నాలుగు శాతం ప్రయాణికులు గమ్యస్థానాలకు చేరుస్తోంది IndiGo.
Okay.
So IndiGo number one ప్లేస్లో ఉంది. మొత్తం వాటా అరవై నాలుగు శాతం. ఆ తర్వాతే మిగతా అన్ని పంచుకుంటున్నాయి. ఎయిర్ ఇండియా ఉంది, విస్తారా ఉంది, స్పైస్ జెట్ ఉంది, గో ఫస్ట్ ఉంది, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఉంది, ఆకాష్ ఎయిర్ ఉంది.
ఓకే. ఓకే.
సో ఈ ఈ సంస్థలన్నీ ఉన్నాయన్నమాట. దాదాపు ఏడు సంస్థలు ఉన్నాయి. ఏడు సంస్థల్లో ఈ మధ్య కాలంలో ఇంతకుముందు ఒక సంస్థ ఉండేది, ఇండియన్ ఎయిర్లైన్స్ అని ఉండేది.
అవును.
ఆ ఇండియన్ ఎయిర్లైన్స్ కూడా ఇందులో విలీనం అయిపోయింది.
ఓకే. మెర్జ్ చేసేసారు.
సో ఎయిర్ ఇండియా ఫస్ట్ ఇది టాటా ఎయిర్లైన్స్, ఇది పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రారంభమైంది. టాటా ఎయిర్లైన్స్ ఇది టాటా వాళ్ళు నెలకొల్పిన సంస్థ ఇది. ఈ టాటా ఎయిర్లైన్స్ తర్వాత కొన్నాళ్ల తర్వాత భారత విమానయాన సంస్థ భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇండియన్ ఎయిర్లైన్స్ అని ఒకటి ప్రారంభించింది. ఈ ఇండియన్ ఎయిర్లైన్స్ ఏంటంటే లోకల్ ప్రయాణాలు చేస్తారు. భారతదేశంలో ఒక నగరాన్ని నుంచి ఇంకో నగరానికి మాత్రమే ఫ్లైట్లు ఉంటాయి. అది అది ఇండియన్ ఎయిర్లైన్స్.
డొమెస్టిక్. ఓకే.
కొన్నాళ్ల తర్వాత ఈ టాటా ఎయిర్లైన్స్ని భారతదేశం విలీనం చేసుకుంది జాతీయ సంపదలోకి.
ఓకే.
చేసుకున్న తర్వాత అది ఎయిర్ ఇండియా అయింది. అంతకుముందు టాటా ఎయిర్లైన్స్. ఈ ఎయిర్ ఇండియా అయిన తర్వాత ఈ ఇండియన్ ఎయిర్లైన్స్ని కూడా తీసుకొచ్చి దాంట్లో మిక్స్ చేసి కలిపేసింది.
ఓకే.
కలిపేసిన తర్వాత ఇప్పుడు తాజాగా ఈ మధ్య కాలంలో మళ్ళీ ఆ ఎయిర్ ఇండియాని మళ్ళీ టాటా తీసుకుంది.
ఓకే.
సో టాటా తీసుకొని అందులో విస్తారా అనే కంపెనీని కూడా దాంట్లో విలీనం చేసుకుంది.
ఓ
దానికి ఉపసంస్థ ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్. సో ఇవాళ Vistara, Air India Express, Air India ఒకటే. ఈ మూడు తీస్తే మిగతా ప్రధానమైనవి ఇండిగో ఒకటి, స్పైస్ జెట్ ఒకటి, గో ఫస్ట్ ఒకటి, ఆకాష్ ఎయిర్ ఒకటి. సో ఇందులో ప్రధానమైనది ఇండిగో మాత్రమే, అరవై నాలుగు శాతం ప్యాసింజర్లను మోస్తుంది అది. ఇకపోతే భారతదేశంలో అనేక ప్రమాదాలు జరిగినాయి. ఈ ప్రమాదాలు అన్నింటిలో చూస్తే ఎయిర్ ఇండియాలోనే ఎక్కువ ప్రమాదాలు ఉన్నాయి.
మోస్ట్ ఆఫ్
అంటే ఇక్కడ అర్థం ఏంటి, ఎక్కడో లోపం ఉంది ఎయిర్ ఇండియాలో.
అవును,
లోపం లేకపోతే మరి ఎక్కువ ప్రమాదాలు ఎయిర్ ఇండియాలో ఎందుకు జరుగుతాయి? మిగతా సంస్థలు కూడా అత్యధిక ప్రయాణాలు చేసే అరవై నాలుగు శాతం ప్రయాణికుల్ని గమ్యస్థానానికి చేరుస్తున్న ఇండిగోలో కదా ఎక్కువ జరగాలి, కానీ ఎయిర్ ఇండియాలో జరుగుతున్నాయంటే లోపభూయిష్టంగా ఉంది వ్యవస్థ ఎక్కడో.
ఓకే,
ఇప్పుడు ఆ ప్రయాణికుడు చెప్పాడు, వేలకు వేల రూపాయలు పెట్టి టికెట్లు కొనుక్కుంటే అక్కడ విసురుకోవాల్సిన పరిస్థితి వస్తుందండి, ఏమి పని చేయట్లేదు, స్విచ్లు నొక్కుతున్నాడు, ఏం పని చేయట్లేదు.
అవును, పని చేయట్లేదు. అవును.
సో ఓవరాల్ మనకు అర్థమవుతుంది ఏంటంటే ఎయిర్ ఇండియాలో లోపభూయిష్టంగా ఉంది, నిర్వహణ సరిగా లేదు. సరిగా లేదన్నప్పుడు అందుకే టాటా వాడు ఒక కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చాడు.
అవును,
ఎక్స్గ్రేషియాతో కోట్ల రూపాయలు ఉండేవాళ్ళండి అందరు, అందులో వ్యాపారస్తులు ఉన్నారు.
అవును. అదే ఒక మహిళ ప్రకటిస్తా ఉంది కదా, వాళ్ళ నాన్న కోసం, అంటే మీ కుటుంబానికి మీ అండగా ఉంటాం, కోటి రూపాయలు ఇస్తామంటే, ఇప్పుడే నేను మా సాయి చర్చించడం జరిగింది. కోటి రూపాయలు కాదు నేను రెండు కోట్లు ఇస్తాను, మా నాన్న నాకు తిరిగి ఉండని చెప్పేసి ఆమె క్వశ్చన్ చేస్తుంది.
అంతేగా.
అవును,
సో ఎయిర్ ఇండియా లోపభూయిష్టంగా ఉంది. సో దాని మీద కూడా ఇప్పుడు చర్చ జరగాల, దాని మీద ఒక రివ్యూ జరగాల.
అవును,
టాటా అంటే భారతదేశానికి సంబంధించి టాటా అంటే మన భారతీయ సంస్థలాగా, భారతీయ ఆత్మలాగా భావిస్తాం, క్రెడిబిలిటీ.
క్రెడిబిలిటీ అది. అవును.
అలాంటి టాటా సంస్థ నిర్వహణ అంత పేలవంగా ఉండడం ఏంటి? సో దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
సో మొత్తానికి టాటా గ్రూప్స్ అంటే కోటి కోటి రూపాయల ఎక్స్గ్రేషియాని వాళ్ళు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళైతే ప్రకటించారు, ప్రాణాన్ని అయితే వెనక్కి ఇవ్వలేరు కాబట్టి కొంత
ప్రకటించారు కానీ కోటి రూపాయలు ఏముంది పవన్, ఈ మధ్య కాలంలో మనకి ఇక్కడ ప్రమాదాలు జరిగితే ప్రభుత్వాలే కోటి రూపాయలు ఇస్తున్నాయి.
కామన్ డౌట్ సార్ ఇది. అంటే ఇంటర్నేషనల్ ఫ్లయింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ అంటున్నారు, అహ్మదాబాద్ టు లండన్ అంటున్నారు కదా. ఈ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వ్యక్తి అహ్మదాబాద్లో దిగిపోయాడు. అంటే ఇంటర్నేషనల్ ఫ్లైట్కి ఈ డొమెస్టిక్ సర్వీస్ ఎందుకు అందించినట్లు? అంటే ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వరకు ఎలా అని?
అంటే అట్లా అట్లా ఉండదు. ఒక్కోసారి ఏమవుతుందంటే ఢిల్లీకి అది ఎక్కడి నుంచి వచ్చి ఢిల్లీలో ఆగుతుంది, కానీ దాని next destination Ahmedabad to London ఉంది.
ఓకే
సో ఇక్కడ ఢిల్లీ నుంచి మళ్ళీ అహ్మదాబాద్ వెళ్ళాలి కదా, డెఫినెట్గా ప్యాసింజర్గా డొమెస్టిక్ను కూడా అలౌ చేస్తారు.
ఓకే.
అలౌ చేస్తారు. సో
అంటే మేబీ ఈ ప్యాసింజర్ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి వచ్చారు, అహ్మదాబాద్ నుంచి మేబీ వేరే కంట్రీకి వెళ్ళాలేమో, లండన్ కాకుండా.
వెళ్ళాలి. అదే నేను అంటుంది ఏంటంటే కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు అట్లా కనెక్టింగ్ రూట్స్ ఉంటాయి.
అవునవునవును.
ఇప్పుడు ఢిల్లీ నుంచి కూడా లండన్ వెళ్ళాలన్నప్పుడు మనకి మన ఫ్లైట్ జర్నీలో మనం చూస్తుంటే సహజంగా హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళాలంటే మనకి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది అనుకున్నాం ఉదాహరణకు. కానీ కొన్ని ఫ్లైట్స్ ఉంటాయి మీకు వన్ స్టాప్ అని రాస్తాడు. ఆ వన్ స్టాప్ అని రాసినప్పుడు అది మూడు గంటలు నాలుగు గంటలు పడుతూ ఉంటుంది. ఎందుకు అంత గంటలు పడుతుంది మనకి చెన్నై కంటే? అదేం చేస్తుంది అంటే బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి చెన్నై వెళ్తుంది.
అవును.
సో ఈ క్యా దూరం అంతా మన మన మనకు వచ్చే ఆ ప్రైస్ ఒకటే ఉంటుంది, చెన్నై ప్రైసే తీసుకుంటాడు మన దగ్గర.
అవును అవును.
కానీ ఇదేంటంటే వాస్తవానికి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి వెళ్ళాల్సి ఉంది.
ఓకే.
సో బెంగళూరు టు చెన్నై వెళ్ళే ఫ్లైట్కు సంబంధించి ఆల్రెడీ బుకింగ్స్ ఉంటాయి. సో ఇక్కడి నుంచి అది బెంగళూరు వెళ్ళి పికప్ చేసుకోవాలి.
ఓకే.
సో ఎలాగో పికప్ చేసుకోవాలి కదా, ఇక్కడి నుంచి వాళ్ళని కూడా తీసుకెళ్ళి వన్ స్టాప్ కింద తీసుకెళ్ళిపోతారు,
సో అంటే ఏరోప్లేన్ ఫ్రీగా ఉంటే ఇలా కనెక్టింగ్ ఫ్లైట్స్ వెళ్ళిపోవచ్చు, వీళ్ళు కూడా అదే టికెట్ మీద.
వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఎక్కడ ఎక్కడికక్కడ వాళ్ళు మేనేజ్మెంట్ చేసుకోకపోతే ప్యాసింజర్స్ని, సో వాళ్ళ నిర్వహణ ఖర్చులు ఎక్కువ అవుతాయి.
ఓకే సార్, మరొక ప్రశ్న. ఇక్కడ మనం బోయింగ్ విమానాల ప్రమాదాల గురించి మాట్లాడుకుందాం. ప్రపంచవ్యాప్తంగా దాని మీద జరిగినటువంటి ప్రమాదాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు ఎయిర్ ఇండియా కూడా భారతదేశంలో అంటే ప్రమాదాల సంఖ్య పరంగా చూసుకుంటే అది టాప్లో ఉంది. అసలు భారతదేశంలో అంటే ఏ సంస్థ అయినా కావచ్చు, ఎయిర్లైన్స్ ఏదైనా కావచ్చు, అసలు ప్రమాదాలు ఎంత ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి? అంటే ఎన్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి సంవత్సరంలో, ఇన్ని ఇన్ని ఇలా ఉంటుంది కదా. సో ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి, వాటి వాటి కారణాలు ఎలా విశ్లేషిస్తున్నారు ఏంటి?
అంటే ఒక అంచనా ప్రకారం పవన్, అత్యంత సేఫ్ జర్నీ ఏంటంటే ఫ్లైట్ అనే చెప్తారు.
ఓకే.
కానీ ఫ్లైట్లో కూడా ప్రమాదాలకు అతీతమేం కాదు.
ఓకే.
ఇప్పుడు ఫ్లైట్లో గత యాభై ఏళ్లలో తొమ్మిది ప్రమాదాలు ప్రధానంగా జరిగినాయి.
ఓకే.
తొమ్మిది ప్రమాదాల్లో పదిహేను వందలకు పైగా ప్రాణాలు కోల్పోయారు భారతదేశంలో.
బా
ఇందులో అతిపెద్ద ప్రమాదం మనకి పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ పన్నెండో తారీఖున రెండు విమానాలు ఢీకొన్నాయి.
ఓకే.
చరిత్రలో ఎప్పుడు జరగలే అట్లా. ఒక రెండు విమానాలు, ఏ విమానం టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు, ల్యాండింగ్ అయ్యేటప్పుడు, లేకపోతే పక్షి ఢీకొనో, లేకపోతే సాంకేతిక లోపం కారణంగానో రకరకాల కారణాలతోటి అవుతుంటాయి. కానీ సహజంగా రెండు విమానాలు సౌదీ నుంచి ఒక ఢిల్లీ వస్తుంది, ఢిల్లీ నుంచి ఒకటి కజకిస్తాన్ వెళ్తుంది.
ఓకే.
రెండు హర్యానా దగ్గర ఢీకొన్నాయి. సో డెత్ టోల్ చాలా పెద్దగా ఉంది.
ఆన్ ఎయిరా లేదంటే?
మూడు On air, just Delhi నుంచి ఇట్లా లేచి వెళ్తోంది, తక్కువ ఎత్తులో ఉన్నాయి ఇవి.
okay ఓకే ఓకే ఓకే
అది ఢిల్లీకి రావాలా, ఢిల్లీ పక్కనే కదా హర్యానా. సో ఆ ఏరియా ఆ గ్యాప్ తోటి కొంచెం తక్కువ ఎత్తులోనే ఉన్నాయి. దానివల్ల మూడు వందల నలభై తొమ్మిది ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి.
అంటే ఇది ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ విఫలం అనుకోవాలా?
డెఫినెట్గా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ విఫలమైంది అక్కడ.
ఓకే. ఓకే.
అక్కడ సాంకేతికంగా కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతింది.
బా.
అది రెండు విదేశీ విమానాలు, రెండు మన విమానాలు కాదు.
ఓకే.
అక్కడ అది అది అతిపెద్ద ప్రమాదం.
ఓకే.
రెండవది నిన్న జరిగిన ప్రమాదం, రెండు వందల అరవై ఐదు డెత్ టోల్ ప్రకారం చెప్తున్నా నేను, రెండు వందల అరవై ఐదు మంది చనిపోయారు నిన్న, అతి పెద్ద రెండవ ప్రమాదం అది.
ఓకే.
ఇక మూడవది ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరిలో ముంబైలో ఎయిర్ ఇండియా, ఇది కూడా ఎయిర్ ఇండియా, అందుకే చెప్తున్నా ఇవన్నిట్లో ఎయిర్ ఇండియాలు ఎక్కువ ఉన్నాయి, రెండు వందల పదమూడు మంది చనిపోవడం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. కరెక్ట్. కరెక్ట్. హ్మ్.
ఆ తర్వాత నాలుగో ప్లేసు ఔరంగాబాద్ దగ్గర, ఇది కూడా ఎయిర్ ఇండియా విమానమే. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ ఎయిర్ ఇండియా విమానం గాల్లోనే పేలిపోయింది, నూట డెబ్బై మూడు మంది చనిపోయారు.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్. ఓకే.
ఇక ఐదవది వచ్చేసి మనకి మంగళూరు దగ్గర, ఇది కూడా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం, ఎయిర్ ఇండియా ఉప సంస్థ ఇది, ఇది నూట యాభై ఎనిమిది మంది చనిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా టేక్ ఆఫ్ అవుతూ ల్యాండింగ్ అవుతూ పక్షి ఢీకొని ఇలా జరిగిన ప్రమాదాలు ఇవన్నీ.
హ్మ్. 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 ఓకే.
తర్వాత ఆరో ప్లేస్ ఎవరిదంటే, ఆరో ప్లేసు బెంగళూరు ఎయిర్పోర్ట్ అనమాట. బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఇండియన్ ఎయిర్లైన్స్ సంస్థ, ఇప్పుడు ఎయిర్ ఇండియాలో విలీనమై ఉంది.
హ్మ్. అవును. అవును.
సో ఇండియన్ ఎయిర్లైన్స్ సంస్థ పంతొమ్మిది వందల తొంభై ఫిబ్రవరిలో ఇక్కడ ల్యాండింగ్ అవుతూ
హ్మ్. హ్మ్.
క్రాష్ అయిపోయింది, నూట నలభై ఆరు మంది చనిపోయారు.
ఓకే.
ఆ తర్వాత ఏడవది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అక్టోబర్ పంతొమ్మిదిలో అహ్మదాబాద్ సమీపంలో ఇది ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం, నూట ముప్పై మూడు మంది చనిపోయారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇక ఎనిమిదవది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలైలో బీహార్ వద్ద ల్యాండింగ్ అవుతూ ఒక బోయింగ్ విమానం
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ల్యాండింగ్ అవుతూ పోయింది, కానీ అక్కడ డెత్ టోల్ తక్కువ ఉంది, యాభై ఐదు.
ఓకే. హ్మ్.
ఇకపోతే మొన్నటికి మొన్న మనం కరోనా టైంలో రెండు వేల ఇరవైలో కేరళకి దుబాయ్ నుంచి అనేక మందిని తీసుకొచ్చేస్తున్నాం ఇండియాకి.
హ్మ్. ఓకే. హ్మ్.
తీసుకొస్తున్న క్రమంలో చాలామందిని తీసుకొచ్చాము. కోజికోడ్ దగ్గర ఆ విమానం ల్యాండ్ అయింది, జారిపోయింది. ఆ ల్యాండింగ్ సరిగా లేక, వర్షం వల్ల సరిగా లేకపోవటం వల్ల జారిపోయి పక్కనున్న లోయలోకి వెళ్ళిపోయింది. అది క్రాష్ ల్యాండింగ్ అయింది.
క్రాష్ ల్యాండింగ్ అది. ఓకే. ఆ!
అందులో అంతమంది చనిపోలేదు, ఇరవై ఒక్క మంది చనిపోయారు, వంద మంది గాయాలయ్యాయి.
హ్మ్. ఓకే.
అంటే ఇలాగ ఇరవై ఒక్క మంది చనిపోయి వంద మంది గాయాలు అవ్వడం అంటే గాయాలు ఎక్కువ మందికి అయ్యి కొంతమంది బత బతకటమో లేకపోతే కొంతమంది చనిపోవటం అనేది సహజంగా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది,
హ్మ్. అది ఇందాక మీరు చెప్పినట్టు ఆ ఫ్యూయల్ ఇంకా ఎండింగ్ దశకొచ్చుంటది.
తక్కువ సందర్భాల్లో జరుగుతుంది.
హ్మ్.
మ్యాక్సిమము విమాన ప్రమాదం అంటే అందరు పోవడమే మ్యాక్సిమం, ఇక ఎవరు బతికే ఛాన్స్ లేదు.
ఓకే. హ్మ్. ఛాన్స్ లేదు.
సో అందుకోసమే ఆ బ్లాక్ బాక్స్ అనేది ఎక్కువగా యూజ్ అవుతుంది అనమాట.
హ్మ్.
అందరూ చనిపోతే ఏం జరిగింది ఎవరు చెప్తారు?
అదే అంటే విమాన ప్రయాణం ఎంత సేఫో ఇన్ కేస్ ఒకవేళ క్రాష్ అయితే అంత ప్రమాదకరం కూడా.
క్రాష్ అయితే అంత ప్రమాదకరం.
యెస్.
తర్వాత మన దే ప్రపంచవ్యాప్తంగా చూస్తే అతిపెద్ద ప్రమాదము టోక్యో ఒసాకా నగరాల మధ్య జపాన్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగింది ఈ ప్రమాదం.
హ్మ్. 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 హ్మ్.
ఐదు వందల ఇరవై నాలుగు మంది ప్రయాణం చేస్తుంటే ఐదు వందల ఇరవై మంది చనిపోయారు.
అబ్బా! హ్మ్.
అది ప్రపంచంలో అతిపెద్ద ప్రమాదం.
ఓకే.
ఇకపోతే రెండు వందల డెబ్బై రెండు మంది షికాగో నుంచి లాస్ ఏంజల్స్ వెళ్తుంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమెరికాలో ఒక ప్రమాదం, దాంట్లో రెండు వందల డెబ్బై డెబ్బై రెండు.
హ్మ్. హ్మ్.
ఇది మన భారతదేశమే కాదు, అమెరికా కూడా దీనికి అతీతమే.
హ్మ్. హ్మ్.
సో అమెరికా కూడా అతీతమేం కాదు, అతీతమేం కాదు, అక్కడ కూడా ప్రమాదాలు జరుగుతాయి.
కాదు కాదు. అదే ఈ రోజు మార్నింగ్ కూడా ఒకటి రన్వే నుంచి జారి పక్కకు పోయింది అమెరికాలో.
తొంభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో న్యూయార్క్ నుంచి జెనీవా, ఇక్కడ ఇది విమానంలో మంట రావడంతో సముద్రంలో పడిపోయింది పైనుంచి.
ఓకే.
సో అది రెండు వందల ఇరవై తొమ్మిది మంది చనిపోయారు అందులో. ఆ తర్వాత ఒకటి రియో నుంచి ప్యారిస్ వెళ్తుంది, బ్రెజిల్ నుంచి, ముప్పై ఎనిమిది వేల అడుగుల ఎత్తులో సాంకేతిక సమస్య రావడంతో అక్కడి నుంచి ఇంజిన్లు పనిచేయక నేరుగా కింద పడి, ఆ ఎత్తు నుంచి కింద పడిపోయి అసలుకి కనీసం ఏమి దొరకలేదు, నుసైపోయారు అంత అంత భయంకరమైన ప్రమాదం జరిగింది.
పిట్ట రాలిపోయినట్టు రాలిపోతుంది. బా.
ఆ తర్వాత థాయిలాండ్ నుంచి దక్షిణ కొరియాకి రన్వే మీద దిగుతున్న సందర్భంలో పక్షి ఢీకొనడంతో చనిపోయారు, అదొక నూట డెబ్బై తొమ్మిది మంది చనిపోయారు. ఇట్లా మనం ఎక్కడ తీసుకున్నా కానీ దాదాపుగా వంద పైన నూట యాభై నుంచి రెండు వందల మూడు వందల మంది విమాన ప్రమాదాల్లో చనిపోతూ ఉన్నారు.
అవును.
సో ఓవరాల్గా మన భారతదేశంలో లెక్కేసుకుంటే యాభై ఏళ్లలో పదిహేను వందల పైగా మరణాలు సంభవించాయి.
ఓకే.
సో కాస్త బాధాకరమే. కానీ ఒకటైతే నాకు అనిపిస్తుంది ఏంటంటే పక్షి ఢీకొని ఈ రకంగా జరగడం ఏంటి, ఇంత సాంకేతికంగా మనం అభివృద్ధి చెందుతూ ఉన్నాము. సో అభివృద్ధి చెందుతున్నప్పుడు కూడా ఫ్లైట్ ఎగిరేటప్పుడు పక్షి రాదు అని మనం చెప్పలేం కదా, రాదు అని చెప్పలేము.
చెప్పలేము.
అఫ్ కోర్స్ దాని మీద మనం మానవ తప్పిదం లేకుండా మెజర్స్ తీసుకుంటూ ఉంటారు. దూరంలో జనావాసాలు ఉండకూడదు చుట్టూతా అని చెప్తారు, ఎక్కువ పెద్ద బిల్డింగ్స్ ఉండకూడదు అని చెప్తారు. పెద్ద బిల్డింగ్స్ ఉంటే ఆటోమేటిక్గా పక్షులు ఆ పెద్ద బిల్డింగ్ మీద ఆ వాలి, సో విమానం వెళ్తుంటే ఆ కొంచెం దూరం ఎగురుతాయి, ఎగిరినప్పుడు దెబ్బతింటది.
వాళ్తాయి వెళ్తున్నాయి.
ఒక ఎత్తుకు వెళ్ళిపోయిన తర్వాత విమానానికి ఆ పక్షుల బెడద ఉండదు. కానీ ఈ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు, ల్యాండింగ్ అయ్యేటప్పుడు మాత్రమే పక్షి బెడద ఉంటుంది.
అవును.
అందుకే చుట్టూతా ఇళ్ళు ఉండకూడదు, ఎత్తైన భవనాలు కట్టకూడదు అంటారు, ఎందుకు విమానాలు కడ్డొస్తాయని. సో కానీ దీనికి కూడా ఒక సొల్యూషన్ కనుక్కోవాలి పవన్.
అవును సార్.
ఎందుకంటే దాన్ని మనం ఇంత సాంకేతికంగా అభివృద్ధి చెంది కూడా ఒక పక్షి వచ్చేస్తే అది ఇంజిన్లోకి ఇరుక్కునే పరిస్థితికి వచ్చేస్తే ఎట్లా, వందల మంది ప్రాణాలు పోతాయి కదా.
అవును.
దానికి ఏదైనా షీల్డ్ చేయడమో ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకు అదంత సాధ్యం కాని టెక్నాలజీనా ఏంటనేది నాకు అర్థం అంతుపట్టట్లేదు.
ఇంకోటి సార్, నిన్న జరిగిన ప్రమాదం కూడా ఇంకా భూమికి ఎనిమిది వందల అడుగుల ఎత్తులో జరిగింది కాబట్టి కనీసం డెడ్ బాడీస్ అన్నా మన కళ్ళకు కనిపించాలి. కానీ మీరు చెప్పినట్టు ఆ ముప్పై ఎనిమిది అడుగుల ఎత్తు నుంచి పడిన విమానంలో కనీసం డెడ్ బాడీ కూడా కనిపించిన పరిస్థితి. సో ఏదైనా బాధాకరం. Thank you sir, thank you. చాలా వ్యాలిడ్ డేటా అందించారు మాకు, మా ప్రేక్షకులకి.
Thank you thank you bye.
Thank you so much.